నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కదిరి మున్సిపాలిటీ పరిధిలోని 26వ వార్డులో మట్టి వినాయకుని దర్శించుకున్న మౌలానా పాస్టర్లు.
దేవుని స్తోత్రం. Good evening. అందరికీ సాయంకాలపు నమస్కారాలు తెలియచేస్తూ, ప్రియ మిత్రులు హరిప్రసాద్ గారి యొక్క ఆహ్వానం మేరకు మరి ఇమాం గారు, అదేవిధంగా పూజారులు, అదేవిధంగా దైవ సేవకుడు మేమందరం కలిసి ఇచ్చే ఒక సందేశం ఏంటంటే, మరి దేశవ్యాప్తంగా అన్ని చోట్ల వినాయక చవితి వేడుకలు జరుగుతున్నాయి. మరి ఎక్కువగా మరి ఈ వినాయకుని యొక్క బొమ్మను తయారు చేయటంలో పిఓపి అంటే పాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఎక్కువ వాడుతున్నారు. దానివల్ల పర్యావరణం చాలా దెబ్బతింటుంది. రాబోయే తరాలకు మరి నీరు కలుషితమవుతుంది, గాలి కలుషితమవుతుంది, భూమి కలుషితమవుతుంది. దయచేసి మరి దానికి అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశంతోనే హరిప్రసాద్ గారు మమ్మల్ని ఆహ్వానించారు. మేము ఇచ్చే సందేశం ఏంటంటే, రాబోయే తరానికి మంచి వాతావరణాన్ని మనం అందిద్దాం, మంచి గాలిని, మంచి నీరుని, మంచి భూమిని అందించాలి. అది మన చేతుల్లోనే ఉంది. దయచేసి మన యొక్క పర్యావరణం మనం కాపాడుకుందాం. మరి వినాయకుని బొమ్మలు తయారు చేసే విషయంలో పిఓపి వాడటం ద్వారా చాలా అనర్థాలు ఉన్నాయి. ఈ మట్టి బొమ్మలు ఉత్తమము అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ, మరి మనం మన దేశాన్ని కాపాడుకుందాం, మనం అందరం కలిసి ముందుకు సాగుదాం. అందరూ దేవుని కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ ఇట్టి అవకాశాన్ని కల్పించిన హరిప్రసాద్ గారికి, మౌలానా గారికి, అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ నా మాటను ముగిస్తున్నాను. Thank you. God bless.
ఈరోజు మేము పిలుస్తానే ఇక్కడికి విచ్చేసినటువంటి మౌలానా ఖాద్రి గారికి, అలాగే పాస్టర్ సర్వేశ్వరరావు గారికి, అలాగే మౌలానా షకీల్ గారికి, మరి షహీబ్ గారికి, ముని గారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఏదైతే పెద్దలు సందేశం ఇచ్చారో, ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవిస్తూ, మన మతాన్ని మనం ప్రేమిస్తూ ముందుకు నడిచేటువంటి విధానమే ప్రతి ఒక్కరు కూడా అలవరుచుకోవాలని, మరి పెద్దలు చెప్పినట్లు మేమైతే పాస్టర్ గారు కూడా మౌలానా గారు చెప్పినట్లు నడుచుకుంటామని. ఎలా అంటే భారతదేశంలో విభిన్న కులాలు, విభిన్న మతాలు, సర్వమత సమ్మేళనమే ఈ యొక్క మన భారతదేశం సంస్కృతి సంప్రదాయము. మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. పర్యావరణాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత, భవిష్యత్ తరాలకు అందించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. కావాలంటే మన పూర్వీకులు మనకు పర్యావరణాన్ని ఈ విధంగా ఇచ్చారు కాబట్టి ఆరోగ్యకరంగా అంతో ఇంతో ఉన్నాము. మనము ఆ పర్యావరణాన్ని హరిస్తూ మరి యావత్ జీవరాశులకు కూడా చాలా ముప్పు వాటిల్లేటువంటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని కొద్దిగా విభేదించి మరి సంస్కృతి సాంప్రదాయాలు ఏవైతే వస్తుందో దాన్ని ఆ నడవడికని అవలంబించుకోవాలని ప్రతి ఒక్కరికి కూడా నేను కూడా చెప్తూ మరి ఇక్కడికి నేను పిలుస్తాను వచ్చిన దానికి పేరు పేరున వీరికి మరొకసారి ధన్యవాదాలు. మౌలానా గారు నాకు చాలా ఆత్మీయులు, మా గురువు సమానులు. ఫాదర్ గారు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ధన్యవాదాలు.
పండగ శుభాకాంక్షలు అందరికీ.
Okay sir.
الرحمن الرحيم والصلاة والسلام على سيد المرسلين سيدنا محمد وعلى آله وصحبه أجمعين. మన మిత్రులు హరిప్రసాద్ గారు పిలిచారు, పిలవగానే వచ్చాము. నేను వచ్చాను, మా పాస్టర్ గారు వచ్చారు, పాస్టర్ గారు సర్వేశ్వరరావు వచ్చాము. మన దేశం మత సామరస్యానికి, పరమత సహనానికి, సోదర భావాన్ని పెంపొందించడానికి మన దేశంలో ఉన్న వాతావరణం మరే దేశంలో కూడా లేదు అన్నది ఇది సత్యం, వాస్తవం. చూడండి, మత సామరస్యం అంటే నేను ముస్లింగా జీవిస్తూ ఇస్లాం ధర్మానికి అనుగుణంగా ఆచరిస్తూ ఇతర మతస్థుల వారిని కూడా, వీళ్ళు కూడా మానవులే, నాలాంటి మానవులే, మనుషులు అన్న భావనతో కలిసిమెలిసి జీవించడమే మత సామరస్యం. కసిని పెంచుకోవడం, ఎదుటి వ్యక్తిని కించపరచడం, ఎదుటి వ్యక్తిని అణగదొక్కడానికి ప్రయత్నించడం, ఎదుటి వ్యక్తిని కీడు తలపెట్టడం, బాధ పెట్టడం, ఇది ఏ మతం కూడా దీన్ని అంగీకరించదు, ఏ మతం కూడా సమర్థించదు. దివ్య ఒక హదీస్ ఉంది, నేను ఈరోజు జుమా ప్రసంగంలో కూడా చెప్పాను. అల్ ముఅ్మిను యఅలఫు వ యుఅలఫు, విశ్వాసి ఎవరంటే తోటి మనుషుల్ని ప్రేమించేవాడు. ఆ మనుషులు కూడా ఇతని మంచితనం వల్ల ప్రేమిస్తారు. అలాగే లా ఖైర ఫీమన్ లా యాలఫ్ వలా యూలఫ్, ఏ వ్యక్తి అయితే సాటి మనుషుల్ని ప్రేమించడో, సాటి మనుషులు ఇతన్ని ప్రేమించరో ఆ వ్యక్తులు ఏ మేలు కూడా లేదు. మానవుల్లో ఉత్తముడు ఎవరంటే, ఖైరున్నాస్ ఎవరంటే అన్ఫాహుం లిన్నాస్, ఎవరైతే మానవులకు ఉపయోగపడతాడో, సాటి మానవులకు మేలు చేస్తాడో ఆ వ్యక్తి ఉత్తముడు. కనుక మనం ఎక్కడున్నా మనం మన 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 మతాలు వేరు కావచ్చు, ఆచారాలు వేరు కావచ్చు, ఆచరణ వేరు కావచ్చు, కానీ మనమందరం ఒకే దేవుని దాసులం, ఒకే తల్లిదండ్రుల బిడ్డలం, పరస్పరం సోదరులం అన్నది ఇది వాస్తవం. ఈ వాస్తవాన్ని, ఈ సత్యాన్ని ఎవరూ ఖండించలేరు.
ఈ మన ఎక్కడ ఏ గొడవలు జరిగినా, మన దేశంలోనైనా ఎక్కడైనా గొడవలు జరిగినా ఆ గొడవల వెనుక కొన్ని బలమైన కారణాలు ఉన్నాయి. ఆ కారణాల్లో అంటరానితనం కూడా ఒక కారణం, జాత్యహంకారం కూడా కారణం, వర్గ దురభిమానాలు కూడా కారణం, ప్రాంతీయ దురభిమానాలు కారణం, అలాగే భాషా దురభిమానాలు. ఈ దురభిమానాలన్నింటిని మనం ఖండించి మానవతా దృష్ట్యా మనమందరము పరస్పరం కలిసిమెలిసి జీవించినప్పుడే మన ఈ దేశం శాంతి నిలయంగా అలరారుతుందని ఇది నేను నమ్ముతున్నాను. అలాగే ప్రపంచ శాంతి స్థాపనలో మనమందరం భాగస్వాములు కావాలని నేను పిలిపిస్తున్నాను. మన మిత్రులు హరిప్రసాద్ గారు పిలవగానే వచ్చాము. ఆయన పిలవడము, మేము రావడము ఇది మత సామరస్యానికి నిదర్శనమని నేను నమ్ముతున్నాను. మా కారుణ్య ప్రభు అయిన అల్లాహ్ మన ఈ దేశాన్ని శాంతి నిలయంగా తీర్చిదిద్దాలని, మన హృదయాలను ఇలాగే కలిపి ఉంచాలని, దుష్ట శక్తుల కీడు నుండి మనల్ని, మన ధన మాన ప్రాణాలకు రక్షణ కల్పించాలని ప్రార్థన చేస్తూ నా మాటను ముగిస్తున్నాను.